నెల్లూరు జిల్లా సోమశిల ప్రాజెక్టులో చెన్నై కెనాల్ కి నీటి విడుదల. శ్రీశైలం ప్రాజెక్టులోని పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి పదకొండు వేల క్యూసెక్లు వస్తుందని, చెన్నై కెనాల్ కి రెండు వేల క్యూసెక్లు నీటిని విడుదల చేయడం జరిగిందని సోమశిల ప్రాజెక్టు ఎస్ఈ రమణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఈ వెంకటరమణారెడ్డి మరియు సోమశిల ఈఈ దశరథరామిరెడ్డి మరియు డిఈ రవీంద్ర ప్రసాద్, ఏఈ రామ్మోహన్ రెడ్డి పాల్గొన్నారు.
గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో.
నెల్లూరు జిల్లా సోమశిల ప్రాజెక్టులో చెన్నై కెనాల్ కి నీటి విడుదల. శ్రీశైలం ప్రాజెక్టులోని పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి పదకొండు వేల క్యూసెక్లు వస్తుందని, చెన్నై కెనాల్ కి రెండు వేల క్యూసెక్లు నీటిని విడుదల చేయడం జరిగిందని సోమశిల ప్రాజెక్టు ఎస్ఈ రమణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఈ వెంకటరమణారెడ్డి మరియు సోమశిల ఈఈ దశరథరామిరెడ్డి మరియు డిఈ రవీంద్ర ప్రసాద్, ఏఈ రామ్మోహన్ రెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు సోమశిలకు ఇన్ఫ్లోస్ పదకొండు వేల నాలుగు వందల క్యూసెక్లు వస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం కెపాసిటీ ఇరవై ఆరు టీఎంసీల పాయింట్ ఫోర్ టీఎంసీ ఉంది. Total twenty six point four T M C. ఇప్పుడు ఈరోజు మనకు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈరోజు రెండు వేల క్యూసెక్లు కండలేరు రిజర్వాయర్కు డ్రింకింగ్ పర్పస్ కోసం మాత్రం వాటర్ రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఓన్లీ డ్రింకింగ్ పర్పస్కి. తర్వాత మనకు రెండు రెండు రిజర్వాయర్లలో వాటర్ వచ్చిన తర్వాత, మనకు సఫిషియెంట్గా ఇరిగేషన్కు వచ్చిన తర్వాత ఐఏబీ మీటింగ్ పెట్టుకొని దాని ప్రకారం వాటర్ రిలీజ్ చేస్తాం. ఫ్రీక్వెంట్గా పెంచుతాం మనకు ఇన్ఫ్లోస్ని బట్టి.